Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్నా ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వాగ్దానం ద్వారా బలపడుతూ ఉన్నారా? ఆశీర్వాద పదంలో నడుస్తూ ఉన్నారా? అనేకులకు దీవెనకరంగా షేర్ చేస్తూ, మంచిగా లైక్ చేస్తూ ఎంతోమందికి పంచిపెడుతూ ఉన్నారా? మన దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు, కృప కలిగిన వాడు కనుక ఆయన బిడ్డలమైన మనం కూడా మంచి పనులు చేస్తాం, మంచిని పెంచుదాం, అనేకులకు మేలు చేస్తూ షేర్ చేయడం ద్వారా అనేకులకు మేలు చేద్దాం, మంచి చేద్దాం. కాబట్టి ఈ దినము దేవుడు మనకు మేలుకరమైన వాక్కుని ఏమిస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడగాడిదలను కలవు. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక బలమైన ఆశీర్వాదాన్ని ఇక్కడ మనకు చూపిస్తూ ఉన్నాడు. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే తదుపరి తరువాత అధికముగా ఆశీర్వదించెను అనే మాటని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా, నీ ఆశీర్వాదం కొద్దిగా ఉండొచ్చు, నీ ఆశీర్వాదం కొంతే ఉండొచ్చు, నీకు మేలు కొద్దిగా ఉండొచ్చు, కానీ దేవుడిచ్చు ఆశీర్వాదం డబల్ పోర్షన్ ఆఫ్ అనాయింటింగ్తో దిగి వస్తుంది. శ్రమ కలిగిన, శోధన కలిగిన, వ్యతిరేకతలు వచ్చినా, అడ్డులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని కొన్ని సమయాల్లో మనం నిలబడగలిగితే రెండంతల దీవెనతో మనల్ని లేపుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యోబు దీవెనను జ్ఞాపకం చేస్తున్నాడు. యోబు గారికి ఉన్న ఎడ్ల కంటే, ఒంటెల కంటే, గాడిదల కంటే కూడా తదుపరి రెండంతల దీవెనతో దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తనకు మంచి బిడ్డల్ని ఇచ్చాడు, రెండంతల దీవెనతో నింపాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఏ రీతిగా మీరు కృంగిపోతున్నా, కుమిలిపోతున్నా, వేదన చెందుతూ ఉన్నా, మరి ప్రతి పరిస్థితిని లేపేవాడు, ఆశీర్వాద పదంలో నడిపించేవాడే మీతో మాట్లాడుతూ ఉండగా రుణంతల ఆశీర్వాదం పొందుకోవడానికి సిద్ధంగా ఉందాం, ఆశీర్వాదానికి అర్హులుగా నిలబడదాం. అందరం కూడా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము యోబు గారిని జ్ఞాపకం చేస్తూ మాకివ్వబోతున్న రెండంతల ఆశీర్వాదాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఉదయకాలంలో ఈ వాగ్దానం చూస్తూ రెండంతల దీవెన కొరకు వేగిరపడుతూ ఆశతో, అత్యాశక్తితో నీ వైపు చూస్తున్నారో బిడ్డలందరికీ రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చి బలపరచండి, ఆశీర్వదింప చేయండి. ఏ ఏ బిడ్డలు ఏ అక్కర్ల అవసరతలతో ఉంటున్నారో వారి అక్కర్ల అవసరతలు అన్నీ తీర్చండి. నీ నామానికి మహిమకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా ఒక్కొక్కరిని లేపండి. ఉదయాన్నే ప్రభా నీ కృపతో నింపండి. రెండంతల దీవెనతో వారి ఉద్యోగాలు, వ్యాపారాలు, పనులు, ఆశీర్వాద పదంలో వారి యొక్క పొలములు, భూములు, స్థలములు, దుక్కిటెద్దులు అన్ని సమస్తము దీవించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీకు దీవెనకరంగా ఉంటే, ఆశీర్వాదకరంగా ఉంటే అనేకులకి షేర్ చేద్దాం, మంచి లైక్ చేద్దాం, మంచి కామెంట్ పెడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.